ఏలూరు జిల్లా లింగపాలెం గ్రామం శివారులోని జూబ్లీ నగర్ దగ్గరలోని కోమటికుంట చెరువు సమీపంలో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. ఏలూరు డిపోకి చెందిన RTC bus AP 29 3086 bus అదుపు తప్పి సైడ్ కాలువలోకి దూసుకు వెళ్ళింది. వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ బస్సు బోల్తా కొట్టకుండా చాకచక్యంగా వ్యవహరించాడు. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎవరికీ గాయాలు కాలేదు, ప్రాణ నష్టం కూడా జరగలేదు. ప్రస్తుతానికి పోలీసులు మరియు సంబంధిత అధికారులు ఈ ఘటనపై వివరాల్ని సేకరిస్తున్నారు.
ఎవడో పెట్టేశాడు పోస్టు, ఇది బస్సు ప్రమాదం జరిగింది. మీ సేఫ్ సైడ్ కోసం నేను చెప్తున్నాను.
ఇంకా మన మేడం గారి గ్రూప్లో కూడా నేను ఫోటోలు పెట్టాను, పర్సనల్గా పెట్టాను.
ఎవడో పెట్టేశాడు పోస్టు, ఇది బస్సు ప్రమాదం జరిగింది. మీ సేఫ్ సైడ్ కోసం నేను చెప్తున్నాను.
ఇంకా మన మేడం గారి గ్రూప్లో కూడా నేను ఫోటోలు పెట్టాను, పర్సనల్గా పెట్టాను.